ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వంగాల పరమేశ్వర రెడ్డి గారు బనగానపల్లి వారు పదివేలు, బైరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు పాలూరు వాస్తవ్యులు పదివేలు, కీర్తి శేషులు సంగపట్నం లడ్డు సాయిబాబా రెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారు హుస్సేన్ పీరా గారు నొస్సం వాస్తవ్యులు పదివేలు.
అడిగిపోతురా.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాధించినటువంటి వారు జిఎస్ఆర్ బుల్స్ సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండల కడప జిల్లా వారికి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గౌరవ రామ్మోహన్ రెడ్డి అన్న గారు, అలాగే ఆరిగట్ల శివారెడ్డి అన్న గారు, అలాగే పుల్లారెడ్డి అన్న
ఓకే
రెండో ప్రైజ్ రెండో ప్రైజ్ తాతలు ఎవరు చెప్పు?
గారు, రామస్వామి. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కె శివనాయక గారు ఆర్ఎంపీ డాక్టర్, అన్నం మధుసూదన్ రెడ్డి గారు విజయలక్ష్మి సిక్స్ వారు పదివేలు, ఇరగల మల్లికార్జున రెడ్డి గారు ఐదు వేలు.
అన్నా చెప్పు.
మూడో ప్రైజ్
చెప్పు.
చెప్పు, ఇది చెప్పు.
రెండవ బహుమతి
కాదు కాదు, ఇది చెప్పు. మూడు రెండోది రెండోది రెండోది.
ఇచ్చినటువంటి దాతలు కె శివనాయక గారు ఆర్ఎంపీ డాక్టర్ బోడెమనూరు, అన్నం మధుసూదన్ రెడ్డి గారు, ఇరగల మల్లికార్జున రెడ్డి గారు. సాధించిన వారు మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు వాసుదేవాపురం రాజుపాలెం మండలం ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గాదిశెట్టి వెంకటేశ్వర్లు గారు, గాదిశెట్టి లక్ష్మీనారాయణ గారు నొస్సం వాస్తవ్యులు. సాధించిన వారు గోనె నరసింహారెడ్డి. బహుమతి పదహైదు వేలు చీరెడ్డి మురళీధర్ రెడ్డి గారు నొస్సం వాస్తవ్యులు. సాధించిన వారు కేఎన్డి బుల్స్ కె నాగేంద్ర గారు గౌరవ సర్పంచ్ రామకృష్ణాపురం ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని వారి చేతుల మీద అందిస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
దాత ప్రైజ్ ప్రైజ్
ఘనమైన చప్పట్లు.
ఓకే
పదివేలు
గుర్రం ఏసియప్ గారు ముక్కమల్ల వాస్తవ్యులు పదివేలు. సాధించిన వారు చిన్న సంటన్న గారు కనపర్తి వారు.
పదివేలు
కనపర్తి వారు పదివేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అన్నా ఇక్కడ చూడు. ఓకే
ఐదు వేలు ఈరా
రక్కంపల్లి వస్తువులు సాధించిన వారు కాకర్ల నిహారిక గారు ఆకుమల్ల వారు ఐదు వేల వంద అడుగుల దూరాన్ని లాగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇక్కడ చూడన్నా. ఓకే
ఏడో బహుమతి
రా రెండు వేల
పునీత్ రంగారెడ్డి గారు ఆత్మకూరు. నా వాళ్ళు ఉన్నారా? ఆత్మకూరు వాళ్ళు, నా ఆత్మకూరు వాళ్ళు అనంతపురం జిల్లా ఉన్నారా?
ఉన్నారా పోయినారా?
బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయల మొత్తాన్ని పునీత్ రంగారెడ్డి గారికి అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓకేనా?
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి
అన్నా నా గాంధీ కాదు.
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గాదం శెట్టి.
తిప్పి తిప్పి పెట్టా.
Okay right, thank you.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. మళ్ళా అట్లా అట్లా ఇక్కడ చూడనా? ఓకేనా?